హాయ్, మీరు బిజినెస్ చేస్తున్నారా? లేదంటే మీరు చేస్తున్న బిజినెస్కి లీడ్స్ రావడం లేదా? నన్ను కొంతమంది అడుగుతున్నారు, సార్ మేము digital marketing ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము, అయినా మాకు లీడ్స్ రావడం లేదు, మీరు చెప్పండి ఫేస్బుక్ యాడ్స్ చేయమంటారా, లేదంటే గూగుల్ యాడ్స్ రన్ చేయమంటారా, లేదా ఆర్గానిక్ వెళ్ళమంటారా, ఒకవేళ వెళ్తే ఏం చేయాలి, ఎంత టైం పడుతుంది, అలా నన్ను రోజు అడుగుతున్నారండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే digital Sam digital marketing in Telugu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఎవరైతే digital marketing కావాలనుకుంటున్నారో, అలానే ఎవరైతే మీ బిజినెస్ని గ్రో చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను every day five free slots అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా మీ బిజినెస్ గ్రో చేయాలనుకుంటే మీరు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను మీ బిజినెస్ని ఏ విధంగా గ్రో చేయాలో నేను చెప్తాను. ఓకే, సో మీరు పింగ్ చేసిన తర్వాత నేను ఒక స్లాట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ స్లాట్ టైంలో digital marketing స్ట్రాటజీని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి మీ బిజినెస్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మీ బిజినెస్ మీద ఉన్న డౌట్స్ మొత్తం క్లారిఫై అనేది చేయొచ్చు. ఫేస్బుక్ యాడ్స్ బెటరా, గూగుల్ యాడ్స్ బెటరా, లేదంటే ఎస్ఈఓ బెటరా, సో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఎన్ని రోజులు పడుతుంది, అమౌంట్ ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకొకటి ఏంటంటే మ్యాక్సిమం త్రీ టు ఫైవ్ కన్నా నేను ఎక్కువ అనేది ప్రొవైడ్ చేయలేను, నాకు కూడా కొన్ని పర్సనల్ వర్క్స్ ఉంటాయి కదా. So maximum daily three to five calls అనేది ప్రొవైడ్ చేస్తాను. సో మీరు కనుక నాకు వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్ నెంబర్ నెంబర్కి నేను మీకు లింక్ అనేది పెడతాను. నేను ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా చేయాలో అని చెప్పి. ఓకే, సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ మీకు తెలుసు, నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. Okay, thank you.